హాయ్ అండి, అందరికీ నమస్తే. చూసారా ఈ వర్క్ బ్లౌజ్ ఎలా ఉందో? చూడండి ఎలా ఉందో వర్క్ బ్లౌజ్. అంటే సీతమ్మ కలర్ క్లాత్ మీద గోల్డ్ అండ్ సిల్వర్. చూసారు కదా ఎలా ఉందో. అయితే ఏంటంటే అసలు చెప్పడానికి ఒక ఆమె నా దగ్గర నాలుగు వర్క్ బ్లౌజులు వేయించుకుందంటే, అంటే మన రెగ్యులర్ కస్టమరే, ఊరికే పంపిస్తూ ఉంటుంది, నేను వేసి పంపిస్తా. పంపించినాక తర్వాత ఏం చేసింది అంటే నాలుగు బ్లౌజులు వేసినాక తర్వాత నాలుగు బ్లౌజులు వేసినాక తర్వాత అమౌంట్ కొట్టక్క అని ఫోన్ చేసిన. సరేరా కొడుతున్నా అని అమౌంట్ ఏం చేసింది, కొట్టింది. కొట్టి ఏం చేసింది అని అంటే బిల్లు మొత్తం సగానికి సగం సగానికి సగం తీసేసి మరీ ఘోరమైన బిల్లు కొట్టింది. అసలు ఇక ఆ బిల్లును చూసినాక నేను షాక్ అయిన, కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి. కష్టానికి ఫలితం ఎక్కడున్నదండి అసలు. తప్పేంటి అంటే ఆమెకు వేసే వర్కుల గురించి నేను రేటు ముందు మాట్లాడుకోలే, తప్పు నాది, తప్పు అనేది నాది. ఇక మా సార్తో నాకు ఇవాళ రాక అదే డిస్కషన్ అయింది, నువ్వు ఇంత కష్టపడి నైట్ అనక పగలనక వర్క్లు వేసి అదేదో నువ్వు బయట వేరే కస్టమర్లకు వేసుకుంటే నీకు అమౌంట్ రాకపోవునా, ఇంత ఘోరంగా ఎందుకు చేసుకున్నావు నువ్వు అని ఆయన కూడా చాలా ఇక సఫర్ అయినాం ఇద్దరం. కానీ తప్పు ఎవరిది, నాది. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎవరైనా కానీ వర్క్ వేసుకునేటప్పుడు రేటు మాట్లాడుకున్నాకనే వర్క్ తీసుకొని వేసుకోండి, నాలాగా మాత్రం ఇబ్బంది పడకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.